Hi hello welcome to Indian Knowledge University. మనకు తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ విండో అయితే అందుబాటులోకి వచ్చింది. మన online application dates, closing dates, అదేవిధంగా కావాల్సిన డాక్యుమెంట్స్, మనకు ఫెలోషిప్ ఎంత వస్తుంది, ఎన్ని నెలలు ఇవ్వడం జరుగుతుంది, ఏ ఎగ్జామ్స్కి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని అయితే ప్రత్యేకమైన వీడియో మీకు చేయడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, కావాల్సిన వారు దాన్ని ఓపెన్ చేసి చూసుకోవచ్చు. సో ఈ వీడియోలో మాత్రం ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ మనం గూగుల్లోకి వెళ్ళిన తర్వాత, గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత మనకు తెలంగాణ స్టడీ సర్కిల్ అని చెప్పి క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు study circle dot C G G dot gov dot in, ఇది అఫీషియల్ వెబ్సైటు. సో ఈ స్టడీ సర్కిల్ దగ్గర క్లిక్ చేయగానే మనకు ఈ విధమైన విండో అయితే వస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఎస్సీ డిపార్ట్మెంట్కి సంబంధించి, అదేవిధంగా బీసీ డిపార్ట్మెంట్కి సంబంధించి, ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి మూడింటికి ఒకటే విండో అయితే తీసుకురావడం జరిగింది. సో ప్రజెంట్ మనకు బీసీ వెల్ఫేర్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది కాబట్టి దీనికి సంబంధించి ఓపెన్ చేసుకోవాలి. సో ఇక్కడ క్లిక్ చేయగానే మనకు బీసీ స్టడీ సర్కిల్ సంబంధించి విండో అయితే ఓపెన్ అవుతుంది. సో మనకు ఈ విధంగా అయితే విండో ఓపెన్ అవుతుంది. ఇది మనకు official window Telangana B C study circle. So ఇక్కడ మనకు నోటిఫికేషన్ సంబంధించి కావాలనుకుంటే ఇక్కడ నోటిఫికేషన్ సంబంధించి చూసుకోవచ్చు. మనమైతే అప్లికేషన్ ప్రాసెస్ చూస్తున్నాం కాబట్టి అప్లై ఆన్లైన్ అనగానే దీనికి సంబంధించి విండో ఓపెన్ అవుతుంది. ఇది మనకు ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి అఫీషియల్ విండో. సో ఇక్కడ చూసుకుంటే మనకు ఏం డీటెయిల్స్ ఎంటర్ చేయాలనేది స్టెప్ బై స్టెప్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. Next name of the candidate with surname. So మనకు ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా ఉందో ఆ విధంగా అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో జెండర్ మేల్ ఫీమేల్ ఉంది. Date of birth, date of birth సంబంధించి మనకు డేటు మంత్ ఇయర్ ఫార్మాట్లో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా father name, mother name. So father name కానీ మదర్ నేమ్ కానీ ముందు శ్రీ కానీ ప్రొఫెసర్ కానీ డాక్టర్ కానీ ఇలాంటి ఏవి కూడా రాయాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్ నేమ్ అయితే రాయవలసి ఉంటుంది. అదేవిధంగా నేటివ్ డిస్టిక్ మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లాకు సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఏ జిల్లాకు సంబంధించి అయితే ఆ జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, మనకు ఫిజికల్లీ ఛాలెంజ్ అని చెప్పి అడుగుతుంది. ఉన్న వాళ్ళైతే ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టండి. అదేవిధంగా ఆర్ఫన్ క్యాండిడేట్ అని చెప్పి అడుగుతుంది. ఆర్ఫన్ క్యాండిడేట్స్ అయితే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. అదేవిధంగా క్యాస్ట్ సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు బీసీ కాబట్టి బీసీలో మీరు ఏ కమ్యూనిటీ సంబంధించి అయితే ఆ కమ్యూనిటీ సెలెక్ట్ చేసుకోండి. సో అందులో కూడా సబ్ క్యాస్ట్ అడుగుతుంది. సో సబ్ క్యాస్ట్ సంబంధించి మీరు ఏ సీరియల్ అయితే ఆ సీరియల్ నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ సంబంధించి ఇక్కడ అడుగుతుంది. So annual income rural area అయితేనేమో లక్ష యాభై వేల కంటే తక్కువగా ఉండాలి. సో అర్బన్ ఏరియా అయితే రెండు లక్షల వరకు అవకాశం ఉంటుంది. ఫాదరు మదర్ యొక్క ఇన్కమ్ మాత్రమే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో వేరే వాళ్ళ యొక్క ఇన్కమ్ పరిగణలోకి తీసుకోవడం జరగదు. ఇది ఎస్పెషల్లీ చెప్పడానికి కారణం ఏంటంటే పెండ్లైన మహిళలు అయితే హస్బెండ్ యొక్క ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. సో కాబట్టి వారు ఫాదర్ యొక్క మదర్ యొక్క ఇన్కమ్నే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి తర్వాత తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేటే మనకు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో మీకు ఫాదర్ లేదా మదర్ యొక్క ఇన్కమ్నే మీరు ఇక్కడ అప్డేట్ చేయవలసి ఉంటుంది.
అదేవిధంగా అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ చెప్పి ఇవ్వడం జరిగింది. సో మీరు ఏ జిల్లా అయితే ఆ జిల్లాకు సంబంధించి అడ్రస్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోగానే దానికి సంబంధించిన మండలాలు అప్డేట్ అవుతాయి. సో దానికి సంబంధించిన మండలాలు సెలెక్ట్ చేసుకోగానే మనకు విలేజ్ లేదా టౌన్ రావడం జరుగుతుంది. సో ఆ విధంగా మీరు సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన స్ట్రీటు, అదేవిధంగా house number, pin code enter చేయండి. సో ఇది మనకు కమ్యూనికేషన్ సంబంధించి అడ్రస్సు. అదేవిధంగా అకాడమిక్ డీటెయిల్స్ అడుగుతుంది. సో అకాడమిక్ డీటెయిల్స్లో టెన్త్ క్లాస్ ఏ ఇయర్లో పాస్ అయ్యారు, అదేవిధంగా టోటల్ మార్క్స్ ఎన్ని, మనకు వచ్చిన మార్క్స్ ఎన్ని, సో ఆటోమేటిక్గా మనకు పర్సంటేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎస్ఎస్సికి సంబంధించి మీరు ఏ స్కూల్లో చదివారో ఆ స్కూల్కి సంబంధించి నేము, అదేవిధంగా నేమ్ ఆఫ్ the board, అదేవిధంగా ఇంటర్మీడియట్ సంబంధించి ఏ ఇయర్లో పాస్ అయ్యారు, మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని, మనకు వచ్చిన మార్క్స్ ఎన్ని, ఆటోమేటిక్గా పర్సంటేజ్ అయితే తీసుకుంటుంది. అదేవిధంగా మీరు చదివిన కాలేజ్ నేము, అదేవిధంగా ఇంటర్మీడియట్ యొక్క బోర్డు, అదేవిధంగా డిగ్రీ ఏ ఇయర్లో పాస్ అయ్యారు, టోటల్ మార్క్స్, వచ్చిన మార్క్స్, పర్సంటేజ్ అయితే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. డిగ్రీ కాలేజ్ యొక్క నేము, అదేవిధంగా ఏ యూనివర్సిటీలో పరిచయవారో ఆ యూనివర్సిటీ యొక్క నేము. నెక్స్ట్ రెగ్యులర్ స్టూడెంటా లేదంటే ఆల్రెడీ వర్కింగ్ ఇన్ పోస్ట్ అని చెప్పి అడుగుతుంది. సో ఆల్రెడీ స్టూడెంట్ అయినా కూడా ఏదైనా వర్కింగ్లో ఉన్నా కూడా ఎస్ అని పెడితే మాత్రం ఫర్దర్గా మీకు అయితే అప్లికేషన్ అవకాశం ఉండదు. సో నో అని పెట్టిన వారికే కోచింగ్ ఉంటుంది. సో రెగ్యులర్ స్టూడెంట్స్కి, వర్కింగ్ ఎంప్లాయీస్కి అయితే అవకాశం లేదు. అదేవిధంగా గతంలో బీసీ స్టడీ సర్కిల్ నుంచి కాంపిటేటివ్కి సంబంధించి ఏదైనా కోచింగ్ తీసుకున్నారని చెప్పి అడుగుతుంది. ఎస్ అని పెడితే నెక్స్ట్ స్టెప్ అవకాశం ఉండదు. సో నో అని పెట్టిన వాళ్ళకి కోచింగ్ అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తున్నప్పుడు జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. మనకు హండ్రెడ్ కేబీ కంటే ఎక్కువ ఉండొద్దు, హండ్రెడ్ కేబీ కంటే తక్కువ ఉంటాడు చూసుకొని అప్లోడ్ చేయాలి. ఫస్ట్ మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, తర్వాత సిగ్నేచరు, కమ్యూనిటీ సర్టిఫికెటు, అదేవిధంగా income certificate, tenth memo, intermediate memo, degree memo, అదేవిధంగా డిగ్రీ సంబంధించి కాన్వకేషను, అదేవిధంగా నేటివిటీ సర్టిఫికెటు, ఆధార్ కార్డు, ఇవన్నీ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత డాటా ఫిల్ చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. సో ఒకసారి చూసుకున్న తర్వాతనే నెక్స్ట్ ఇక్కడ డిక్లరేషన్ ఫామ్ మీద టిక్ పెట్టవలసి ఉంటుంది. ఇక్కడ టిక్ చేయగానే పై అబో అన్నింటినీ మనం సర్టిఫై చేసినట్టుగా మనం ఓకే చేసినట్టు. సో ఫైనల్గా మనకు సబ్మిట్ అనగానే మన మొబైల్కి అయితే అప్లికేషన్ నెంబర్ రావడం జరుగుతుంది. సో మీకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే పూర్తవుతుంది. ఇది అప్లికేషన్ ప్రాసెస్. అప్లికేషన్ ప్రాసెస్ అంతా పూర్తి అయిపోయిన వాళ్ళు అక్నాలజ్మెంట్ నెంబర్ కావాలనుకుంటే సో దీనికి సంబంధించి ఇక్కడ క్లిక్ చేయగానే మనకు ఈ విధమైన పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ application number, applicant name, date of birth, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది మనకు బీసీ స్టడీ సర్కిల్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్, అక్నాలజ్మెంట్ కార్డు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది మీకు చూపించే ప్రయత్నం చేశాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగు మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. అక్కడ కూడా ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.